చప్పుడు చేస్తే షాక్ ఇస్తా.
ఎస్,
ఏంటా చూపు? అతనింకా రాలేడన్నట నవ్వేంటి?
ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది.
నీకెలా తెలుసు?
కలిసి వచ్చే కిస్సుకి అడ్డు చెప్పని ఆకాశం నుంచి విషయం తెలిసింది. ఇక కిస్ ఇవ్వకుండా కసుబుసులాడితే నేను ఒప్పుకోను. నా నుంచి తప్పించుకోవడానికి ఛాన్సే లేదు. తోటి మగాడికి హెల్ప్ చేయకుండా అమ్మాయిలకి హెల్ప్ చేస్తావా భయ్యా?
అబ్బేలే, అతనికి ఇచ్చిన మాట ప్రకారం అతనికి కిస్ ఇవ్వండి.
మీ మగజాతంతా ఇంతే.
మీ ఆడలు అర్థం చేసుకుంటే కదా మా మగజాతి మారడానికి.
ఇదిగో బైకు, ఆ రెండో వాడు వచ్చేదాకా ఈ పూలవాడిని కొంచెం కంట్రోల్ చెయ్యి.
ఒకవేళ వచ్చినా ఇలాంటి కిస్సులకు ఆశపడడు.
బ్రదరు, నాకు అదే డౌట్గా ఉంది, కానీ ఏదో స్టైల్ కిస్ కొట్టేయాలి.
స్ట్రైట్గా చెప్పాలంటే ఇండియన్ ముద్దు ఒంటికి మంచిది, ఇంగ్లీష్ ముద్దు ఇంటికే చేటు. మీకు ఎలాంటి ముద్దు ఇష్టమో చెప్తే వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేస్తాను.
నాకు ఇంగ్లీష్ ముద్దు అంటే ఇష్టమే, కానీ ఇంటికే చేయడంటున్నావు కదా. ఇండియన్ ముద్దుతో మురిసిపోతాను, కానీ వాళ్ళు ఇవ్వనంటున్నారే.
అయితే ఒక డ్రామా ప్లే చేద్దాం. ఆ లెటర్ రాసిన వాడు ఇంకా రాడు. అందులో ఉన్నది ఉన్నట్టు చెప్తే ఆ కిస్ నాకు ఇస్తారా?
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఒక అమ్మాయి నాకు పడిపోతుంది, ఒక అమ్మాయి నీకు పడిపోతుంది.
ఒక్క అక్షరం తేడా అయినా గెలిచేది మనమే కదా.
సరేరా.
గులాబీ చాలా అందంగా ఉంటుంది, కానీ దాన్ని ముట్టుకుంటే దానికున్న ముళ్ళు గుచ్చుకొని రక్తం కారుతుంది. అయినా సరే తన రక్తం చిందించైనా తనను దక్కించుకోవాలనుకుంటాడు. ఆ గులాబీ లాంటి నిన్ను ఎలాగైనా దక్కించుకోవడానికి నీ చుట్టూ ముళ్ళు లాంటి మనుషులు తిట్టినా, నన్ను కొట్టినా, ఆఖరికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా ఎలాగైనా సొంతం చేసుకుంటానంటూ ప్రియుడు ప్రియురాలికి గులాబీనిస్తాడు.
అంత కరెక్ట్గా చెప్పాడే.
ఈ లెటర్ రాసింది
నేనే.